హలో అండి, చూసారండి, మీది చూస్తున్నారండి దాన్ని. మీకు ఏమనిపిస్తుందో చూస్తుంటే బాస్మతి రైస్లా ఉన్నాయి కదండి, అది చీరమేనండి అది. ఇప్పుడు చూస్తే ఇది కందిపప్పు, అలాగే అది తెలగపిండి, ఆ విధంగా ములకాకు, వెల్లుల్లిపాయలు, తాలింపు దినుసులు, పచ్చిమిర్చి, ఉల్లిపాయలు చూస్తారు కదండి. దానికి సరిపడా నీళ్ళు అనమాట నేను తీసుకున్నాను. ఈరోజు ఏంటంటే ములకాకు తెలగపిండి పప్పుతోటి కూర తయారు చేస్తున్నామండి. మరి చీరమీన ఎందుకు చూపించానంటే ఈ ఆషాఢ మాసంలో తప్పనిసరిగా తినవలసినటువంటి ఆహార పదార్థాలు అండి ఇవి. నాన్ వెజ్లో తప్పనిసరిగా చీరమీన ఇప్పుడే దొరుకుతుందండి, ఈ నెలలోనే దొరుకుతుంది, ఆషాఢ మాసంలో దొరుకుతుంది. మామూలుగా అయితే జూలై ఆగస్ట్ నెల, ఇంగ్లీష్ నెల అయితే, తెలుగు మాసాల్లో అయితే ఆషాఢ మాసం అంటాం కదా, ఆషాఢ మాసంలో దొరుకుతుందండి. తప్పనిసరిగా సంవత్సరానికి ఒకసారి మాత్రమే గోదావరికి ఎర్రనీళ్ళు వచ్చి దాని గురించి కూడా నేను వీడియో పెడతానండి, ప్రత్యేకించి ఊరికే చూపిస్తున్నాను, ఈ నెలలో తినవలసింది కాబట్టి. తర్వాత నేను తీసుకున్నటువంటి తెలగపిండి, సమ్మర్లో ఏం చేస్తామంటే పచ్చళ్ళు పెట్టుకోవడానికి అన్నిటికీ చక్కగా మనం ఏం గానుగ నూనె ఆడించుకుంటాం కదండి, నువ్వుల నూనె. అలా ఆడించుకోగా వచ్చినటువంటి తెలగపిండి ఎంతో బలానికి మనకి బలం ఇస్తుందండి, ఆరోగ్యానికి మంచిది. దాంట్లో ఐరన్ బాగా ఉంటుంది కాబట్టి రక్తహీనత ఉన్నవాళ్ళు ఏంటి అందరూ కూడా దాన్ని తప్పనిసరిగా ఏదో రూపంలో వండుకోవాలండి. తెలగపిండి అన్నిట్లో వేసుకోవచ్చండి, మరి చికెన్లో వేసుకోవచ్చు, మటన్లో వేసుకోవచ్చు, అలాగే పచ్చి రొయ్యలు, అదేవిధంగా ఎండు రొయ్యలు, మెత్తళ్ళు, అలా ప్రతి దాంట్లో పప్పు, మునగాకు, ఉట్టిదే అన్నిట్లో కూడా వేసి వండుకోవచ్చు అండి. అలా వండుకోవటం వల్ల ఈ రోజుల్లో ఈ ఆషాఢ మాసంలో వచ్చేటటువంటి ములకాకు ఎంతో పోషకాలు కలిగి ఉంటుందండి. దాంట్లో మరి షుగర్ పేషెంట్లకి చాలా ముఖ్యం, బాగా పనిచేస్తుంది. ఆ విధంగా మరి రక్తపోటు ఉన్న వాళ్ళు కూడా ఈ ములకాకు తప్పనిసరిగా తినాలండి. మరి కంటికి మంచిది, జుట్టుకి మంచిది, అలాగే అన్నిటికీ మంచిదండి ములకాకు, చాలా అంటే చాలా మంచిది. ఇప్పుడు ఈ సీజన్లో బాగా దీంట్లో పోషక విలువలు ఎక్కువ ఉంటాయి కాబట్టి తప్పనిసరిగా ఇప్పుడు అందరూ కూడా దాన్ని వండుకుంటారు. ఏదో రూపంలో కారపొడి పచ్చడి అన్నీ చేసుకుంటారండి. కాబట్టి ఈ యొక్క తెలగపిండి, ములకాకు, పప్పు ఈ మూడు కాంబినేషన్లో ఈరోజు నేను కూర తయారు చేస్తున్నానండి. దానికి తీసుకున్న పదార్థాలన్నీ కూడా మరి చక్కగా తాలింపు నూనెలో ముందుగా వేయించేస్తాను. కుక్కర్ తీసుకున్నాను, కుక్కర్లో అయితే ముందు తాలింపు పెట్టేసుకుని వండేసుకోవచ్చు. లేకపోతే చాలామంది ఏం చేస్తారంటే నీళ్లు పెట్టుకుని పప్పు ఎసరు పెట్టుకుని ఉడికిన తర్వాత పప్పు వేసుకుని ఆ తర్వాత ఉడుకుతుండగా ఉల్లిపాయ పచ్చిమిర్చి, తర్వాత తెలగపిండి వేసి అప్పుడు మరి ములకాకు కూడా వేసుకుంటారండి. అలా వేసుకుని ఆఖరిన వెల్లుల్లిపాయలు వేసి తాలింపు, అదొక రకము. ఇలా కూడా వండుకోవచ్చండి. కుక్కర్లో అయితే కనుక ముందే తాలింపు పెట్టేసుకుని ఆ ములకాకు కూడా కొంచెం వేపటం వల్ల ఆ పచ్చి వాసన అంతా పోయి ఆ పసర వాసన అంతా పోయి చాలా కమ్మగా ఉంటుంది, మంచి సువాసన కూడా వస్తుందండి. కాబట్టి నేనైతే ములకాకుని ముందే మరి కుక్కర్ తీసుకున్నాను కాబట్టి ములకాకు వేయించేసుకున్నాను. ఒక కప్పు ములకాకుకి, అలాగే ఒక కప్పు కందిపప్పు, ఒక కప్పు తెలగపిండి అండి. ఈ మూడిట్లో నేను ఏం చేశానంటే కందిపప్పుకి తెలగపిండికి కప్పుకి 2 కప్పులు వాటర్ చొప్పున తీసుకుని 4 కప్పులు వేసుకుని ఎక్స్ట్రా కొంచెం వాటర్ వేసుకున్నానండి. మిగిలిన వాటర్ ద్వారా ఎలాగో నీరు పోతుంది కూడా సరిపోద్ది కాబట్టి అలా మనం తప్పనిసరిగా సరిపడగా వేసుకోవాలి. వాటర్ ఎక్కువ వేసుకుని చిమిడిపోయినట్టు ఉంటుంది. అంచేత ఎలా కుక్కర్లో వేసేసుకుని అవన్నీ వేగిన తర్వాత దానికి సరిపడ ఉప్పు, కారం, పసుపు అవన్నీ వేసేసుకోవాలండి. వేసేసుకున్న తర్వాత మనం కొలిసి పెట్టుకున్నటువంటి నీళ్లను దాంట్లో పోసేసుకోవాలి. పోసేసుకున్న తర్వాత చూసారండి తెలగపిండి, అది తెలగపిండి కూడా చాలా అంటే మనకు ప్యాకెట్స్ దొరుకుతాయండి. ఇప్పుడు కొట్ల మీద లేకపోతే ఇళ్ళమ్మట కూడా అమ్ముతూ ఉంటారు కదండి తెలగపిండి ప్యాకెట్స్. అవి ఒక్కోటి 10 రూపాయలు, 12 రూపాయలు అలా ఉంటాయండి రేటు. ఆ విధంగా మరి ఈ తెలగపిండి సంవత్సరం మేమైతే నూనె ఆడించుకోలేదు, కొన్న ప్యాకెట్స్ అండి అవి తీసుకున్నాము. చాలా బాగున్నాయి, కొత్తగా ఆడించింది కదా, చాలా బాగున్నాయండి. చూసారండి నేను వాటర్ మరి తీసుకున్నాను, 4 కప్పులు వాటర్ పోస్తున్నానండి. పోసిన తర్వాత విజిల్ పెట్టేసేసి కుక్కర్కి చక్కగా ఒక్క విజిల్ వేయించాలి. ఆ రెండో విజిల్ వచ్చేస్తుంది కనుక మనం కట్టేసుకోవాలి. అలా కట్టేసుకుని కొద్దిసేపు ఉంచుకుంటే కనుక పొయ్యి మీద అంతా కూడా మనం పోసిన వాటరు, ఆ వేసిన పప్పు తెలగపిండికి సరిపడగా మరి వాటర్ వేసాం కాబట్టి చక్కగా ఎక్కువ అవ్వకుండా తక్కువ ఉడుకుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. మరి మీరు కూడా ట్రై చేయండి తప్పనిసరిగా. ఆషాఢ మాసంలో ఈ కాంబినేషన్ మీరు వండుకుని తినండి, తప్పనిసరిగా తినండి. అలాగే ఇంకా ఆషాఢ మాసం తినదగినవి చాలా ఉన్నాయి. నేనైతే రెండే చూపిస్తున్నాను ఈరోజు. అంటే కూర అయితే నేను చీరమైన కూడా ఈ వీడియో తర్వాత తప్పనిసరి చీరమైన కూడా వీడియో పెడతానండి. అది కూడా చూద్దరు కానీ చాలా బాగుంటుందండి, ఆరోగ్యానికి ఎంతో మంచి అండి ఇవి. మరి చూసారండి వాటర్ పోసేసాను కదా, బాగా కలిగి పెట్టేసుకుని ఉప్పు అది సరి చూసేసుకోవాలండి. ఇప్పుడే ఉప్పు చూసుకోవాలి. చూసేసుకున్నప్పుడు విజిల్ పెట్టేసుకుని ఉడికేసిన తర్వాత దాన్ని పొడి పొడి పొడిలాడుతూ ఉండాలి. అంటే కుక్కర్ కాబట్టి తీయగానే కొంచెం వాటర్ ఉంటుందండి, ఎలా అయినా కొద్దిగా వాటర్ ఉంటే ఆ వాటర్ కూడా స్టవ్ మీద ఏం చేయాలంటే మళ్ళీ స్టవ్ ఆన్ చేసుకుని దాన్ని ఆ వాటర్ ఎగిరిపోయిన దాకా కొంచెం స్టవ్ మీద ఎగరబెట్టుకోవాలండి. అలా పొడి పొడిలాడుతూ ఉండాలి, నీరు అస్సలు ఉండకూడదు, ఉంటే బాగోదన్నమాట. ఆ రకంగా కుక్కర్లో వండుకున్నప్పుడు మళ్ళీ అది ఉడికిపోయిన తర్వాత మనం పొయ్యి మీద ఆ నీరంతా పోయిన దాకా కూడా ఎగరబెట్టుకోవాలి. చాలా అంటే చాలా రుచిగా ఉంటుందండి. దీంట్లో మరి గానుగ నూనె వేసి తింటే కూడా చాలా బాగుంటుందండి. ఎంతో రుచికరమైన వంటకాన్ని మీరు కూడా తప్పక ట్రై చేయండి. ఆరోగ్యానికి ఎంతో మంచిదండి. ఈ నెలలో తప్పక తినాలండి మీరు, చిన్నవాళ్ళు పెద్దలందరూ కూడా. ఈ వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నానండి. ఒకవేళ నచ్చితే కనుక తప్పనిసరిగా ఒక లైక్ చేయండి. మరి అలాగే సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోండి, చేసుకుంటే ఇలాంటి మంచి మంచి వీడియోలు మరిన్ని మీకు పెడతాను.
దాని ద్వారా మీరు అన్ని విషయాలు తెలుసుకోవడం వీలుగా ఉంటుందండి. తప్పనిసరిగా ట్రై చేయండి. చూడండి, నీరంతా కూడా ఎగిరిపోగా మరి కొంచెం వాటర్ ఉందండి అందులో అడుగున. ఆ వాటర్ కూడా ఎగిరిపోయేలా మనం ఏం చేసుకోవాలంటే స్టవ్ మీద ఒక్క 5 నిమిషాలు దాన్ని సన్న సెకండ్ లేకపోతే సిమ్లో పెట్టుకుని మనం ఉడికించుకోవాలండి. అలా ఉడికించుకుంటే వాటర్ అంతా కూడా పోయి చాలా అంటే చాలా చూసారండి, కొంచెం వాటర్ ఉంటుంది కుక్కర్ కాబట్టి దాన్ని మనం ఎగరబెట్టేసుకుంటే చాలా బాగుంటుందండి. మరి మీరు కూడా తప్పనిసరిగా ట్రై చేయండి. ఎంతో రుచికరమైన ఆహారాన్ని మీరు కూడా తింటారని, ఆరోగ్యం ఉంటారని ఆశపడుతున్నానండి. మరి మనందరం కూడా ఆరోగ్యం ఉండాలంటే ఇలాంటి ఆహార పదార్థాలు తినాలండి. ఎంతసేపు నాన్ వెజ్ కాకుండా ఇటువంటి మంచి మంచి చక్కని పోషక విలువలతో కూడిన ఆహారం మనం తీసుకుంటే అందరం కూడా ఆరోగ్యంగా ఉంటామండి. అంచేత తప్పనిసరిగా మరి మీరు ప్రయత్నం చేయండి, తినండి. ఎప్పుడు తింటారో ములకాకు, కానీ ఈ నెలలో ఎక్కువ తినాలి. Thanks for watching.